హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number 96, City Market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, సిల్క్, కాటన్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రీటైల్ లభిస్తాయి. ప్రజెంట్ నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి ఏంటంటే మిక్స్డ్ ఐటమ్ కలెక్షన్ అండి. డ్యామేజ్లు, మిస్ప్రింట్లు ఉండవు. ఫ్రెష్ ఐటమ్ అనమాట. సెట్ వైజ్ ఉండవు అనమాట. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తా చూడండి. మినిమం 5 శారీస్ తీసుకోవాలి. చూడండి, ఇటు వర్క్లో శారీస్ కానీ జార్జెట్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని క్యాటలాగ్ ఐటమ్స్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వర్క్లో శారీస్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపించాను చూడండి. ఎనీ ఐటమ్ 199 అనమాట. మినిమం 5 శారీస్ తీసుకోవాలి. ఇందులో వీడియోలో చూపించిన ఎనీ 5 తీసుకోండి, 199 అనమాట. మినిమం 5 శారీస్ తీసుకోవాలండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్క ఐటమ్ చూపిస్తున్నాయి. ఇవి వచ్చేది వర్క్ బ్లౌజ్ శారీస్. ఇందులో డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా వర్క్ బ్లౌజ్ శారీస్. జిమ్మిచ్చు మీద వర్క్ బ్లౌజ్ శారీస్ అండి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, వర్క్ బ్లౌజ్ శారీస్లో గ్లిటర్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ మంచి క్యాటలాగ్ ఐటమ్స్ అనమాట. మనకి మిక్స్డ్ ఐటమ్లు వచ్చేసినాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. వర్క్ బ్లౌజ్లో కానీ బ్రాస్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. జకార్డ్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. డిజిటల్ ఐటెంలో కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎనీ 5 అనమాట. ఎనీ 5 తీసుకోండి, 199 అండి. అమ్ముకునే వాళ్ళు రీసెల్లర్స్ సంప్రదించండి. చాలా రీజనబుల్ కలెక్షన్ అనమాట. స్పెషల్ కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. Shop number 96, City Market, Guntur. అందులో ఉన్న డిజైన్స్ కూడా మీకు చూపిస్తున్నాను. కొన్ని కొన్ని డిజైన్సే ఉన్నాయి అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాకే ఉందండి. మినిమం 5 శారీస్ అనమాట. ఇది వచ్చి డోలాలో వచ్చింది చూడండి, విత్ గ్యాప్ బార్డరు. ఇటు సిబోరి డిజైన్స్లో కానీ ఇదిగోండి, సిబోరి డిజైన్స్లోనే 199 అనమాట. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. ఇది డోలాలో అనమాట. డోలాలోని with big border, offer price అనమాట. చూడండి, డోలాలోనే మంచి స్మాల్ బార్డర్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇదిగోండి బ్రాసోలోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అంటే ఇవి సెట్ వైజ్ ఉండవు, సింగిల్ సింగిలే ఉంటుందన్నమాట. మిక్స్డ్ ఐటమ్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపాటికి ఇదిగోండి క్రషింగ్ ఐటమ్ అనమాట.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎందుకంటే విత్ గ్యాప్ బార్డర్లో, జార్జెట్లో గ్యాప్ బార్డర్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేటి ఫాయిల్ ప్రింట్ అండి. జార్జెట్ మీద with flower pattern design. Any sari 199 అండి. విత్ మినిమం 5 శారీస్ తీసుకోవాలి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ ఇండియా డెలివరీ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. అమ్ముకునే వాళ్ళు రీసెల్లర్స్ సంప్రదించండి. బ్రాసోలో కానీ జార్జెట్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్. ఇదిగోండి షిఫాన్ జార్జెట్టు. ఇదిగోండి సిబోరిలోనే బ్రాసోలోనే. ఇదిగోండి ప్యూర్ బ్రాసో వస్తుంది. ఎనీ శారీ 199. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ అంటే బ్రాసో శారీస్ అండి. ప్యూర్ బ్రాసోనే విత్ సిబోరి డిజైన్స్లో కూడా ఉన్నాయి. ఇదిగోండి షిఫాన్ జార్జెట్లోనే కలంకారీ డిజైన్ అనమాట. ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వచ్చేపాటికి కలంకారీ డిజైన్ అండి. రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేసేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, సంప్రదించండి. మినిమం 5 శారీస్ తీసుకోండి. వీడియోలో చూపించిన కలెక్షన్ వచ్చేప్పుడు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. ఇదిగోండి బ్రాసోలోనే డిజైన్ కూడా చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫాయిల్ ప్రింట్ అనమాట ఇది వచ్చేపాటికి విత్ గ్లిటర్ అండి జార్జెట్ మీద. చూడండి ఎంత బాగుందో, డోలాలో అనమాట with big border. Wholesale price వచ్చేపాటికి 199 అనమాట. మినిమం 5 శారీస్ తీసుకోవాలండి. ఇదిగోండి జార్జెట్ మీద with glitter work, stone work కూడా వచ్చింది చూడండి. ఇదిగోండి shibori designs. Any sari 199 అండి. Any sari 199, మినిమం 5 శారీస్ తీసుకోవాలండి. ఇదిగోండి గ్యాప్ బార్డర్ వచ్చేసేసి Warli print design, pure georgette అనమాట. 199 అండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జార్జెట్ మీద విత్ గ్యాప్ బార్డర్లోనే విత్ ఫ్లవర్ డిజైన్. అమ్ముకునే వాళ్ళు రీసెల్లర్స్ సంప్రదించండి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి అరోమా డిజైన్స్, గుంటూరు కారం అనమాట. ఇందులో ఉన్న డిజైన్స్ కూడా మీకు చూపిస్తున్నాము, కలర్స్ కూడా. ఇవి కూడా 199, మినిమం 5 శారీస్ అండి. చూడండి ఎంత బాగుందో, జార్జెట్ మీద విత్ ఫ్లవర్ డిజైన్స్ అండి. ఇదిగోండి సిరోస్కి వర్క్ శారీస్ కూడా 199 అండి. ఇక్కడ మంగళసూత్ర అవి కూడా ఉన్నాయి, అవి కూడా 199 అండి. ఇదిగోండి జార్జెట్ మంగళసూత్రాలో కూడా 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. మినిమం 5 శారీస్ తీసుకోవాలి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. మినిమం 5 శారీస్ తీసుకోవాలి. 199 ఆల్ ఇండియా డెలివరీ ఉంటుంది. మన షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number 96, City Market, Guntur. ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ అడ్రస్ గుంటూరులో కూడా, గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట. షాప్కి ఒకసారి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. Thanks for watching అండి.